Madhupatham YouTube ఛానల్లోని అన్ని వీడియోలు వరుసగా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా బెల్ అంటే గంట గుర్తును కూడా నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి. భగవద్గీతలో ఆత్మశక్తి అంటే అసలైన నేను అనే దానికి పుట్టుక చావు రెండూ లేవు, అది శాశ్వతం అని కృష్ణుడు అన్నాడు. ఈ అసలైన నేను అంటే ఏమిటి? ఒక అబద్ధమైన నేను అనేది కూడా ఉంటుందా అంటే ఉంటుంది. ఎందరో శాస్త్రజ్ఞులు కలిసి అనేక ప్రయోగాలు చేసి తెలుసుకున్న విషయాలతో తయారు చేసిన చాట్ GPT అనే కృత్రిమ మేధ యాప్ ద్వారా మీరు నేను చెప్పిన విషయాలను కూడా చెక్ చేసుకోవచ్చు. ప్రపంచంతో వ్యవహరించే శక్తిని మరియు శరీరంలో అన్ని పనులు నిర్వహించేందుకు కావలసిన శక్తిని ఆత్మశక్తి అనే పేరుకు బదులుగా అడినోసైన్ ట్రైఫాస్ఫేట్ అంటే ATPలోని రసాయన శక్తి అని అంటాడు జీపీటీలో. ఈ విషయాలన్నీ కూడా నేను చెప్పింది నిజమేనని మిమ్మల్ని నమ్మించడానికి మాత్రమే ఉపయోగపడతాయి. ధ్యానం చేయడానికి ఈ విషయాలన్నిటినీ ఇంత లోతుగా అర్థం చేసుకోవలసిన పని లేదు. ప్రతి ఒక్కరూ నేను అనే పదాన్ని తనను తాను సూచించుకోవడానికి వాడతారు. అలా వాడుతున్న సమయంలో మాత్రం అది ప్రాపంచిక నేను లేదా ప్రాపంచిక ఆత్మ. అలా వాడబడినప్పుడు అది అసలైన ఆత్మ లేదా శుద్ధమైన శక్తి స్వరూపం అవుతుంది. అంటే పరిశుద్ధమైన శక్తికి ఒక కోరిక తోడై పదార్థంతో కలిసినప్పుడు అది ప్రాపంచిక శక్తి అవుతుంది. ఉదాహరణకు మనిషిలోని కండర శక్తి దేనితో కలవనప్పుడు అది కండర శక్తిలో దాగి ఉన్న శుద్ధ శక్తి స్వరూపం. కానీ మనిషి తన కోరిక ద్వారా ఆ కండర శక్తిని ఉపయోగించి ఒక రాయిని ఒకరి వైపు విసిరితే అది ఆ దిశలో ప్రయాణిస్తుంది కదా. పైన ఉన్న చిత్రపటం గమనించండి. అందులోని A + B + C అంటే ప్రాథమిక మనసును మరియు ద్వితీయ మనసులోని అహంను పొందిన అసలైన ఆత్మ ప్రాపంచిక ఆత్మ లేదా ప్రాపంచిక నేను అవుతుంది. అసలైన నేను ప్రాథమిక మనసు మరియు అహంను కలిసినప్పుడే దానికి ప్రపంచ స్పృహ కలుగుతుంది. దానినే ఆంగ్లంలో కాన్షియస్నెస్ అంటారు. విశ్వశక్తి వల్ల జన్మించిన అనేక ఇతర శక్తులలాగే జీవకణాల మరియు ఆహార పదార్థాలలోని ATP అంటే అడినోసైన్ ట్రైఫాస్ఫేట్లోని రసాయన శక్తియే ప్రాణశక్తి, అదే ఆత్మశక్తి.
శక్తి పదార్థం కంటే భిన్నంగా ఉన్నప్పటికీ అది పదార్థం ద్వారానే ప్రకటితమవుతుంది. అంటే పదార్థంలోనే దాగి ఉంటుంది. విసిరిన రాయిలోని గతిశక్తి రాయి కంటే భిన్నంగా ఉన్నప్పటికీ అది రాయిలోనే దాగి ఉండి రాయిని ముందుకు తీసుకువెళ్తుంది కదా. తల్లి గర్భంలో ఏర్పడిన మొట్టమొదటి జైగోట్ కణంలోని జీన్స్ అంటే ప్రాథమిక మనసు ప్రాణశక్తి సహాయంతో తల్లి నుండి ఆహారం తీసుకుంటూ స్టెమ్ సెల్స్ను, మెదడును, గుండెను, కళ్ళను, జీర్ణాశయంను, లీవర్ను లాంటి అనేక జీవకణాలను సృష్టిస్తుంది. ఇవన్నీ శరీరంలో వేర్వేరు పనులు చేస్తూ ఉంటాయి. అన్ని జీవకణాలలోని రసాయన శక్తి ఒకటే, కానీ మెదడు కణాలలోని రసాయన శక్తిని మనం ఆత్మశక్తి అంటూ, శరీరంలోని మిగతా కణాలలోని అదే రసాయన శక్తిని ప్రాణశక్తి అంటాం. ఆ ప్రాణశక్తియే తిన్న ఆహారం నుండి శక్తిని తయారు చేసి అన్ని కణాలకు సరఫరా చేస్తుంది. మెదడుతో సహా అన్ని జీవకణాలలో కూడా ప్రాథమిక మనస్సు ఉంటుంది. జ్ఞానేంద్రియాలు లోనికి తెచ్చే బాహ్య ప్రపంచ సమాచారం మాత్రం ఎలక్ట్రికల్ ఎనర్జీ అంటే విద్యుత్ శక్తి తరంగాలు. ప్రాణశక్తి లేదా ఆత్మశక్తి లేదా నేను ప్రాథమిక మనసు, ద్వితీయ మనసు, జ్ఞానేంద్రియాలు మరియు కర్మేంద్రియాలతో కలిసి ఉన్న శరీరం, ఈ నాలుగు అంటే A plus B plus C plus D plus E కలిసి ఉన్నదే జీవి. ఇందులో C plus D plus G కలిసి ఉన్నదే ద్వితీయ మనసు. మెదడులోని న్యూరాన్ కణాలలో ఆత్మశక్తి మరియు ప్రాథమిక మనసు కలిసి ఉంటాయి. ప్రపంచ సమాచారం జ్ఞానేంద్రియాల ద్వారా లోనికి వచ్చి ద్వితీయ మనసులో రిజిస్టర్ చేయబడి ఉన్నప్పుడు ప్రాపంచిక ఆత్మ లేదా నేను ఆ సమాచారంను చదివి తగిన సూచనలు తయారు చేసి మళ్ళీ వాటిని ద్వితీయ మనసులో రిజిస్టర్ చేసి కర్మేంద్రియాలకు పంపిస్తుంది. ఆ కర్మేంద్రియాల ద్వారా ప్రపంచంలో పనులు జరుగుతాయి. ఆ పనుల వల్ల ఆత్మ పొందిన అనుభవాల సమాచారం, కోరికలు, అనుభవాలు అన్నీ కలిసి కాన్షియస్నెస్ అంటే స్పృహను ఏర్పాటు చేస్తాయి. అదే అహం. అది నేను, నాది, నాకు, నన్ను అనే భావం. అసలైన నేను అనే శక్తి వేరు, నేను అనే భావం వేరు. నేను లేదా ఆత్మశక్తి తాను చేస్తున్న 7 పనులతో అలసిపోయి, అంటే శక్తి ఖర్చు అయిపోయి పోగొట్టుకున్న శక్తిని గాఢ నిద్రలో తిన్న ఆహారంలోని ఏటీపీ నుండే పొంది ఉదయమే నూతన శక్తితో లేస్తుంది. అంటే ప్రాపంచిక ఆత్మ తాను చేసే 7 పనులను తాత్కాలికంగా విడిచిపెట్టడమే గాఢ నిద్ర.
ఆ సమయంలో ఇతర అవయవాల జీవకణాలలోని ప్రాణశక్తి ఆహారంను జీర్ణం చేసుకొని దాని నుండి రసాయన శక్తిని గ్రహించి మెదడులోని న్యూరాన్ కణాలలో ఉన్న ఆత్మశక్తికి మరియు ఇతర అన్ని జీవకణాలకు పంపిస్తుంది. ఇతర అవయవ కణాలలోని ప్రాణశక్తి తాను చేస్తున్న అంతర్గత పనులైన జీర్ణ ప్రక్రియ, శ్వాస ప్రక్రియ మరియు రక్త ప్రసరణ ప్రక్రియ లాంటివి జరుపుతూ తరిగిపోతూ విశ్వశక్తిలో కలిసిపోతూ ఉంటుంది. అలా మొత్తం ప్రాణశక్తి తాను చేస్తున్న పనులతో శక్తిని కొద్ది కొద్దిగా విశ్వశక్తిలోకి కోల్పోతూ ఉంటుంది. అది ఎలా ఉంటుందంటే సముద్రం నుండి లేచిన అల లేదా తరంగం మళ్ళీ అందులోనే కలిసిపోతుంది కదా, అలా.